నమస్కారం, welcome to our channel. రెండు వేల ఇరవై మూడో సంవత్సరం ముగించుకొని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటే ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది రెండు వేల ఇరవై నాలుగులో అని మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మిథున రాశి వారికి మొత్తం సంవత్సరాంతం ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
అద్భుతం, అత్యద్భుతం. మిథున రాశి వారికి రాజమకుటం అంటే అంత అత్యద్భుతంగా ఉందన్నమాట. మిథున రాశి నెంబర్ వన్ లీడింగ్ పొజిషన్లోకి వచ్చేసారు ఈ మిథున రాశి వారు. కాకపోతే విశేషం ఏమిటంటే వాళ్ళకి సంతృప్తి ఉండదు. ఇది అంటే ఇంకా బాగుండాలా, ఇంకా బాగుండాలా, ఏదో వెలితి, ఇది మానవ సహజం. ఈ మిథున రాశి వారు they are butterflies. అందుకని వాళ్ళ సీతాకోక చిలుకలు అనమాట. అందుకని క్యాటర్పిల్లర్, గొంగళి పురుగు నుంచి అందమైనటువంటి సీతాకోక చిలుక ఏ విధంగా వస్తుందో ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో అనేకమైనటువంటి రుణ బాధలు, ఆ తర్వాత భర్త వల్ల బాధలు, అత్తల వల్ల బాధలు, ఈ బాధలన్నిటి నుంచి ఒక్కసారిగా విముక్తి వచ్చి బటర్ఫ్లై లాగా వచ్చేటటువంటి అత్యద్భుతమైనటువంటి నూతన ఆవిష్కారమే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మిథున రాశి వారికి అంత అద్భుతంగా ఉంటుందమ్మా.
మరి ఈ రాశి వారిలో ఈ సంవత్సరాంతం ఆర్థికంగా ఎలా ఉండబోతుంది అనేసి అంటారు?
వాళ్ళకేంటమ్మా డబ్బుకు కొదవే లేదు మిథున రాశి వాళ్ళకి. ఆల్మోస్ట్ మన భారతదేశంలో ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అంతా మిథున రాశి వాళ్ళే. And top level software engineers, M N Cs ఫారిన్లో ఉన్నటువంటి వాళ్ళంతా మిథున రాశి వాళ్ళే. కాబట్టి ఈ మిథున రాశి వారికి డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏడో తేదీన ధనం స్థానం అనేటటువంటిది దెబ్బ తగులుతుంది వాళ్ళకి. Hundred percent it is a challenge అనమాట. వీళ్ళంతా కూడా కంపేర్ చేసుకోవచ్చు. వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు అమ్ముతారు, రేట్లు రావు. ఆ తర్వాత వీళ్ళు కొంటారు, పనికి మాలిన స్థలాన్ని వేరే బ్రోకర్లు తీసుకొచ్చి అంటగడతారు, అది పెరగదన్నమాట. ఇట్లాంటి చిన్న చిన్న ఇవి తప్ప ధన ఆదాయ అవసరాలు, ధన ఆదాయ వనరులు వీళ్ళకి బ్రహ్మాండంగా ఉన్నాయమ్మా.
మరి ఈ రాశి వారికి వృత్తి వ్యాపార పరంగా ఎలా ఉండబోతుంది అనేసి అంటారు?
వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలలో మొత్తం వీళ్ళందరికీ కూడా అత్యద్భుతమైనటువంటి ప్రమోషన్స్తో కూడినటువంటి అందంగా ఉంది వీళ్ళ భవిష్యత్తు. కాబట్టి వీళ్ళకి ఎలా ఉంటుందండి అంటే ప్రమోషన్స్ రానటువంటి వాళ్ళకి ఈ సంవత్సరం ప్రమోషన్స్ వస్తాయి. చాలామంది నా శిష్యుల్లో ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, గవర్నమెంట్ హయ్యర్ లెవెల్ మేనేజ్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు, హయ్యర్ లెవెల్ ఆఫీసర్స్ అందరినీ నేను చూశాను. ఆల్రెడీ ప్రమోషన్స్ వచ్చేసినాయి. ఇక రానటువంటి వాళ్ళకి కూడా ఈ సంవత్సరం వచ్చేస్తాయి. ఆ విధంగా ఈ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ మిథున రాశి వాళ్ళకి వాళ్ళు చక్కగా వాళ్ళకి మాటల తీరు చాలా బాగుంటుందన్నమాట. అందుకని ఆ మాటల తీరుతో వ్యాపారాన్ని దినదినాభివృద్ధిని చేస్తారు వీళ్ళు. అందుకని అన్ని వ్యాపారాలు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయమ్మా.
అంటే ఎలాంటి వ్యాపారాలు ప్రారంభిస్తే వీళ్ళకి లాభాలు గడించే అవకాశం ఉంది అని అంటారు? ఇంతకుముందు వ్యాపారంలో ఉన్న వాళ్ళు ఎలా ఉండాలి అనేసి అని అంటారు?
కరెక్ట్. మనకి ఈ యొక్క మిథున రాశి వారికి ఏప్రిల్ ఇరవై రెండో తేదీ వచ్చేంత వరకు లాభంలో గురుడున్నాడు. స్వీట్ షాపులు, ఆ తర్వాత హాస్పిటల్స్, ఆ తర్వాత ఈ యొక్క మెడికల్ షాప్స్, ఇటువంటి వ్యాపారాలన్నీ కూడా మంచి లాభాన్ని తీసుకొచ్చినాయి. అలాగే మనకి ఈ యొక్క ముప్పై నవంబర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ శుక్రుడి యొక్క సంచారము మనకి మీనరాశిలో రాహుతో కలిసి ఉన్నాడు. సో ఈ యొక్క డిపార్ట్మెంటల్ స్టోర్సు, ఫుడ్ ఇండస్ట్రీస్, తర్వాత వైన్ షాప్స్లు, రెస్టారెంట్స్, పబ్స్, ఇలాంటి బిజినెస్లు అన్నీ కూడా, టెక్స్టైల్ ఇండస్ట్రీ అన్నీ కూడా ఇటువంటి వ్యాపారాలు వీళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా రియల్ రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు ఉంటారు, లేఅవుట్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. ఒక్క డిసెంబర్ నెలలో అప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సందర్భం. చిన్న చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అన్నీ కూడా వీళ్ళు చిన్న చిన్న వ్యాపారాలన్నీ కూడా బ్రహ్మాండంగా చేస్తారమ్మా.
మరి ఈ రాశి వారిలో రాజకీయ రంగాల వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
రాజకీయ రంగంలో వీళ్ళు రాణిస్తారు. బుధాదిత్య యోగం పట్టింది చాలాసార్లు వీళ్ళకి. కాబట్టి ఇప్పుడు కంటెస్టెంట్స్ ఉన్నారు ఎలక్షన్స్లో. ఈ కంటెస్టెంట్స్లో ఎక్కువ మంది ఎమ్మెల్యేలు, ఎంపీల సంఖ్య మిథున రాశి వాళ్ళు లీడింగ్లో ఉంటారన్నమాట. అంటే అన్ని అన్ని కొన్ని రాసుల వాళ్ళు, పన్నెండు రాసుల్లో కొన్ని రాసుల వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు. అయితే వీళ్ళని ప్రభుత్వంలో క్యాబినెట్లోకి తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇవే కాకుండా మనకి నామినేటెడ్ పోస్టుల్లో కూడా వీళ్ళకి చైర్మన్ ఆఫ్ కొన్ని డిపార్ట్మెంట్స్లో, కొన్ని కమిషన్స్లో వీళ్ళని వేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఎక్స్టెన్షన్ సర్వీసెస్ చీఫ్ సెక్రటరీగా చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళని మనము విజిలెన్స్ కమిషన్, మనకి సెక్రటేరియట్లో విజిలెన్స్ కమిషన్లు ఉంటాయి, దానికి ఎక్స్టెన్షన్ చేసి వాళ్ళ అలాంటివి ఇస్తారు. లేకపోతే వీళ్ళకి సర్వీస్ ఎక్స్టెన్షన్ చేసి ఇటువంటి విజిలెన్స్ కమిషన్లో కూడా ఈ యొక్క పోస్టులు, నామినేటెడ్ పోస్టులు ఈ కమిషన్స్లో సెక్రటరీస్ కింద, చైర్మన్స్ కింద వేయడం జరుగుతుందమ్మా.
మరి ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతుంది అనేసి అంటారు?
మిథున రాశి వారికి తలనొప్పులు, మైగ్రేన్, ఇటువంటి సర్జరీసు, గజ్జి, తామర ఇలాంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయమ్మా. ఈ మిథున రాశి వారికి జనరల్ హెల్త్ ఏముండదు. వీళ్ళు భోజన ప్రియులు. వీళ్ళు ఆ భోజన ప్రియులు అంటే క్వాంటిటీ ఇంతంత తినరు, క్వాలిటీ చూస్తారు. అన్ని రకాల భోజనాలు అండ్ స్పైసీ ఇవన్నీ కూడా తినేయడం వల్ల వీళ్ళకి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, పొల్యూషన్ ప్రాబ్లమ్స్, పిల్లలతో పోటీపడి బర్గర్లు తినేస్తారు వీళ్ళు, పిల్లలతో పోటీపడి చికెన్లు ఈ కేఎఫ్సీల్లో తినేస్తారు. కాబట్టి ఇలాంటి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్, స్టమక్కి సంబంధించిన అబ్డామిన్ ప్రాబ్లమ్స్ తప్ప పెద్ద మేజర్ ప్రాబ్లమ్స్ ఏం లేవమ్మా.
మరి వీరికి కుటుంబ పరంగా ఎలా ఉండబోతుంది అంటారు? కుటుంబం నుంచి వీరికి సపోర్ట్ లభించే అవకాశం ఉంది అంటారా?
ఫుల్ సపోర్ట్ ఉంది, అయినా సరే వీళ్ళు సపోర్ట్ లేదు అని భర్తల్ని వేధిస్తూనే ఉంటారు. ఫుల్ కంపెనీ కం కంపల్సరీ ఆడబడుచుల సపోర్టు, అత్తల సపోర్టు, ఆడబడుచుల సపోర్టు ఉంది, అయినా సరే మా నాకు ఏదో లేదు అనేటటువంటి అసంతృప్తి. వీళ్ళ ఈ యొక్క తల్లిదండ్రుల్ని ఎక్కువగా చక్కగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ఈ మిథున రాశి వాళ్ళు. వాళ్ళ తల్లిదండ్రుల పైన నిర్లక్ష్య స్వభావం, ఫ్రెండ్స్తో వీళ్ళ తిరుగుతూ తల్లిదండ్రుల మాట వినకుండా ఇలా చేస్తూ ఉంటారు. మరి అటువంటి వాళ్ళకి మా నా పేరుకు మాత్రం మిథున రాశి వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులను బాగా చూస్తారు ఆడవాళ్ళు అని అంటారు. కానీ వాస్తవం దృష్టిలో నేను చూశాను, వాళ్ళు మిథున రాశి వాళ్ళు అత్తామామల్ని వాళ్ళకి ఫ్రెండ్స్తో ఎక్కువ టైం స్పెండ్ చేసి తల్లిదండ్రుల్ని పాపం చిన్నప్పటి నుంచి పెంచినటువంటి తల్లిదండ్రుల్ని చూడడంలో వీళ్ళు నిర్లక్ష్యం చేస్తూ ఉంటారమ్మా.
మరి విద్యార్థులకి విదేశాలకి వెళ్ళాలి అనుకునే వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థులు బ్రహ్మాండంగా చదువుతారు, ఎక్కువ కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ మిథున రాశి వారికి చక్కగా విదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అర్ధాష్టమ కేతువు they will be banishment. అంటే మనకి ఇదివరకు కాలంలో ఏం చేసేవాడు, ఒక ఒకడు ఎవడైనా తప్పు చేశాడనుకో, రాజు ఏం చేస్తాడు, అరే నిన్ను దేశ బహిష్కరణ శిక్ష వేస్తున్నా, నీ ఊళ్ళో ఉండకు, నా రాజ్యంలో ఉండకు, గెట్అవుట్ అనేవాడు. ఆ విధంగా ఈ బ్యానిష్మెంట్ అనేటటువంటిది ఈ దేశ బహిష్కరణ శిక్షే ఇప్పుడు ఫారిన్ కంట్రీస్కి వెళ్ళడం అనమాట. ఈ శని బలంగా ఉన్నప్పుడు, కేతువు మనకి బలంగా ఉన్నప్పుడు ఇక్కడే ఉంచుతారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, కేతు అర్ధాష్టమంలో ఉన్నాడు కాబట్టి they will be necked out to the foreign countries. అంటే వీళ్ళు ఏం ట్రై చేయాల్సిన పరిస్థితి లేకుండా ఈ మిథున రాశి వాళ్ళు విదేశాలకు వెళ్ళిపోవడం జరుగుతుందమ్మా.
మరి అలాగే వీరికి కోర్టు సమస్యలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. మరి ఈ కోర్టు సమస్యల నుంచి వెళ్ళి ఈ రాశి వారు బయటపడే అవకాశం ఉంది అంటారా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో?
మిథున రాశి వాళ్ళకి ఇన్ జనరల్ కోర్టు సమస్యలు చాలా తక్కువ ఉంటాయి. అంటే డిపార్ట్మెంటల్గా ట్రిబ్యునల్ కోర్ట్స్లో ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. నాకు ఒక ఇప్పుడు మన ఇద్దరము ఐపీఎస్ ఆఫీసర్లం, ఒకరోజు నాకంటే నువ్వు సీనియర్, నువ్వు సీనియర్, నీకు డీజీపీ పోస్ట్ ఇవ్వాలా, నేను ఆల్రెడీ అడిషనల్ డీజీపీని, ఈ ఒక్కరోజు కోసం కోర్టులకి మనం వెళ్ళడం, ఇలాంటి పరిపాలనా సౌభ్యమైనటువంటి వృత్తి వృత్తుల్లో ఉండేటటువంటి కోర్టుల కేసుల్లో తప్ప వీళ్ళంతా గోడ మీద పిల్లీలు, గోపీలు అంటారనమాట మిథున రాశి వాడిని. అంటే ఏది సరిగ్గా చెప్పరు, అటైతే అటు చెప్తారు, ఇటైతే ఇటు చెప్తారు. బుధుడి యొక్క లక్షణమే అది, చెడ్డవాళ్ళతో కలిస్తే చెడ్డవాడైపోతాడు, మంచివాళ్ళతో కలిస్తే మంచివాడైపోతాడు. కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళకి ఇంచుమించు కోర్టు సమస్యలు ఉండవు, అసలు అంతవరకు తెచ్చుకోరు వీళ్ళు. మిథున రాశి వాళ్ళు కోర్టుల్లో భార్యాభర్తల గొడవలు అనేటటువంటిది ప్రపోర్షనేట్గా ఆనరబుల్ జడ్జెస్ చూసుకోవచ్చు, చాలా తక్కువ మంది ఉంటారు. అండ్ మిగతా వాళ్ళు మాత్రమే పాపం కొట్టుకు చేస్తూ ఉంటారు. ఈ మేష రాశి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉద్రేక పరులు అనమాట, పాపం ఈ కుంభరాశి వాళ్ళు వీళ్ళు. కాబట్టి ఏదైనా ఈ ఏ కోర్టులో అయినా సరే, ఏ సివిల్ కేసులు అవనివ్వండి, క్రిమినల్ కేసులు అవన్నీ అవనివ్వండి, మానవ మాత్రులం కాబట్టి ఈ మిథున రాశి వాళ్ళకి ఏవైనా కోర్టు కేసుల్లో ఉంటే తప్పకుండా వీళ్ళకి అనుకూలంగా తీర్పులు రావడం జరుగుతుందమ్మా.
మరి ఈ రాశి వారికి వివాహ ప్రయత్నాలు చేసేవారు కానీ సంతాన ప్రయత్నం చేసేవారికి కానీ ఫలించే అవకాశం ఉంది అనేసి అని అంటారా?
ఖచ్చితంగా ఉంది. ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరము వద్దంటే వివాహాలు, మీకు బ్రహ్మాండ ఫంక్షన్ హాల్స్ అసలు ఖాళీలు ఉండవు. అండ్ క్యాటరింగ్ వాళ్ళకి ఫుల్ బిజినెస్, ఎక్కువ బిజినెస్ వచ్చేసేది మిథున రాశి వాళ్ళ వల్లే. అలాగే సంతానం కోసం ప్రయత్నించాల్సినటువంటి అవసరం లేదు ఇప్పుడు. సంతానం ఆటోమేటిక్గా మ్యారేజ్ అయిన తర్వాత వీళ్ళకి ఆటోమేటిక్గా సంతానం అనేటటువంటివి వీళ్ళకి నెక్స్ట్ మ్యారేజ్ డేకే వీళ్ళకి కలిగిపోతూ ఉంటాయి.
మరి అలాగే ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
ఈ మిథున రాశి వారికి గురుడికి గురు జపం చేయాలా, గురు స్తోత్రాలు చేయాలా. గురువుకు కిలోంపావు శనగల్ని పసుపు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి అధిక పారితోషికాన్ని ఇచ్చి దానం చేయాలి. ఆ తర్వాత గురువు క్షేత్రాలకు వెళ్ళాలి. గాణగాపురం దత్తాత్రేయ స్వామి వారు, లేకపోతే మన దక్షిణామూర్తి ప్రతి ఆలయంలోనూ కూడా దక్షిణామూర్తి ఉంటాడు. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు బనగానపల్లి, అలాగే రాఘవేంద్ర స్వామి వారు గురుస్థానాలకు వెళ్ళాలా, గురు పాదుకులను దర్శించుకోవాలా, గురువు యొక్క అనుగ్రహాన్ని పొందాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి తారా మహాతల్లిని అమ్మవారి యొక్క మంత్రజపాన్ని వీళ్ళు పారాయణ చేయాలా. అదేవిధంగా ఈ యొక్క కేతువుకి కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చేసుకోవాలా. కేతువుకు కిలోంపా ఉలవల్ని ఎద్దులకు పెట్టినా పర్లేదు, ఆవులకే అవసరం లేదు. అలాగే లేదా పేద బ్రాహ్మణులకి ఈ యొక్క ఉలవల్ని మనము చిత్రవర్ణం కలిగినటువంటి, అంటే మల్టీ కలర్డ్ అనమాట, అన్ని రంగులు కలిగినటువంటి వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి కనుక దానం చేసుకున్నట్టయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా గరిక గడ్డితో లడ్డూల నైవేద్యం పెట్టి, కుడుముల నైవేద్యం పెట్టి గణేష్ మహారాజ్కి సోమవారం నాడు కనుక చేసినట్లయితే ఈ దానాలు కూడా సోమవారమే చేసుకోవాలి. ఈ విధంగా ఉదయం ఏడు గంటలకి ఈ విధంగా కనుక మనం చేసుకున్నప్పుడు ఈ మిథున రాశి వాళ్ళు తారా జుబ్బలాగా, వీళ్ళు రాకెట్ లాగా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో దూసుకు వెళ్ళిపోతారమ్మా.
అలాగే గురువు గారు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మిథున రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే వీరు గురువును కేతువును ఎలా ఆరాధించాలి, ఎలాంటి దానాలు చేయాలి, అలాగే గురువు పాదుకలను ఎలా దర్శించుకోవాలి, మరి దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి తారాదేవిని ఎలా ఆరాధించాలి, వినాయకుడిని ఎలా పూజించాలి అనేసి చాలా బాగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
Welcome అమ్మా.